హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to మన యూట్యూబ్ ఛానల్. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మన పొలాల్లో వచ్చేసి నీళ్ళు కొట్టే ఇంజిన్ అనమాట. అంటే మన auto engine set చేసి ఇది నీళ్ళకు మనం కాలువలకి కానీ వేసుకొని నీళ్ళు తోడుకోవడానికి, అంటే పొలాలకి వేసుకోవడానికి. ఫ్రెండ్స్, ఇది యాక్చువల్గా అంటే మాది ఆటోకి తీసుకెళ్ళాలా. సో మా వెరైటీ కస్టమర్ అనమాట ఆయన. సో చాలా తెలివైన మనిషి. ఏ ఆటోకి ఎందుకు పెట్టాలా పైసలు అని చెప్పేసి ఆయన బండి మీదనైతే తీసుకొని వెళ్తున్నాడు. చూడండి వీడియో. సో ఒకవేళ మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
అలా మొత్తానికైతే నువ్వు దీన్ని బా, బా, బా. ఏ, పట్టుకుంది రాలే.
ఏం లేదన్నా, నువ్వు ఏంటికి ఇబ్బంది పడుతున్నావు? ఏంటికి ఫికర్ అవుతున్నావు మంచివి?
సర్లే కట్టు. ఇట్లా కూడా ఎత్తుకోవచ్చు అని ఇప్పుడు చూస్తున్నా నేను.
వేరే వాళ్ళకి చెప్పావు ఈ స్కీము.
ఏ బంగారులాగా చెప్తాలే. కొంచెం ఇక్కడ ఒరిగిందేమనుకుంటా.
ఎక్కడ?
ఇక్కడ.
ఎక్కడ?
సెంటర్ ఉందా? సెంటర్ ఉందిలే. ఆ?
అదలేదన్నా.
సరే, పైన ఏడు.
ఏమబ్బా?
మంచిదేలే.
నాగైందబ్బా నీకు?
స్టార్ట్ చేయాలా?
వద్దులే. నేను చూసుకుంటా కదా.
అలవాటు ఉంది కాబట్టి నీకు లెక్కలేదులే.
చేనులో పోతాం బాలింత.
మళ్ళీ మేలేగా, చక్కగా ఇంజిన్ కాడికి పోతుంది ఇంకా, చక్కగా బండి కాడి, చేను కాడికి పోతుంది ఇంకా.
మళ్ళీ కాలువ కాడికి.
మంచి పని అది. అంతే.
ఫ్రెండ్స్, ఒకవేళ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి. సో మిగతా తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి వీడియో.